హాయ్ అండి, నమస్తే. Welcome to Maha kitchen and vlogs. So ఈ 2024లో మా ఫ్యామిలీలో రాఖీ పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఇవాళ మీతో షేర్ చేసుకుంటాను. సో ఎవ్రీ ఇయర్ కంటే ఈ ఇయర్ కొంచెం డిఫరెంట్గా అయింది అన్నట్టు రాఖీ పండుగ. అంటే మాకు ఇద్దరు తమ్ముళ్ళు, మేము 5 మెంబర్స్ సిస్టర్స్ అన్నట్టు. సో మా పెద్ద తమ్ముడికి టీఎస్ఎస్పిలో జాబ్ వచ్చింది. తను 7th battalion డిచ్పల్లిలో ట్రైనింగ్లో ఉన్నాడు. సో ఎప్పుడు రాఖీ కట్టినా కానీ ఇంటికి వెళ్ళి అమ్మ నాన్నలతో ఇద్దరు తమ్ముళ్ళకు రాఖీ కట్టేసి వచ్చేది. సో ఈసారి ఏంటంటే తమ్ముడు ట్రైనింగ్లో ఉన్నాడు, తను బయటికి రావడానికి వీల్లేదు. సో అయితే పక్క స్టేట్లో అయితే ఏం లేడు కదా, మన స్టేట్లోనే పక్క జిల్లాలో ఉన్నాడు. ఎలాగైనా వెళ్తే ఈవినింగ్ వరకు వచ్చేస్తాం కదా అని ఇంకా నేను ఇంకా మా ఇద్దరు చెల్లెళ్ళు తమ్ముడితో కలిసి వెళ్ళినామన్నట్టు. సో ఆ రోజు మేము సండే రోజు స్టార్ట్ అయినాము ఆఫ్టర్నూన్ టైంలో. వెళ్ళేటప్పుడు ఇంత చికెన్ బగారన్నము వండుకొని తీసుకెళ్ళిన. సో అమ్మ కూడా నాటుకోడి పంపించింది తమ్ముడితోటి. సో అయితే మేము డిచ్పల్లికి బయలుదేరినాం కదా, ఫుల్ వర్షం అసలు, చాలా పెద్ద వర్షం అని చెప్పాలి. అయితే మనము రెగ్యులర్గా తిరిగే ప్లేస్ అయితేనేమో మనకి ఏ రోడ్డు ఎట్లా ఉంటుంది అనేది మనకు రోడ్డు తెలుస్తుంది. సో పక్క డిస్టిక్లో మనకి రోడ్డు అదంతా మనకు అంత అర్థం కాదు కదా, రెగ్యులర్గా పోము కాబట్టి. సో మాకు ఆ డివైడర్లు అవన్నీ మాకు దగ్గరికి వెళ్ళే వరకు కూడా మాకు అర్థం కాలేదన్నట్టు. అంటే ఈవెన్ రోడ్డు కూడా కనపడనంత వర్షం వచ్చింది అన్నట్టు. ఇంకా మా తమ్ముడు గురించి చెప్పాలంటే పోలీస్ అవ్వాలనే డ్రీమ్ ఉండే. సో ఫస్ట్ టైం ఎలాంటి కోచింగ్ లేకుండా ఎగ్జామ్ రాసినప్పుడు 5 మార్క్స్ తోటి ఎస్ఐ జాబ్ పోయింది. అప్పుడు ఇంకా ఫ్యామిలీ అందరం చాలా బాధపడ్డాము. ఇంకా మాకంటే ఎక్కువ వాడు ఎక్కువ బాధపడ్డాడు. సో ఇంకా మనకి అదృష్టం లేదు అని ఏదో ఒక ప్రైవేట్ జాబ్లో సెట్ అయిపోదాం అనుకున్నాడు. సో అలా 1-2 ఇయర్స్ ఇంకా వదిలేసినాడు పోలీస్ జాబ్ గురించి. సో మళ్ళీ జాబ్స్ స్టార్ట్ అయినప్పుడు బేసిక్ నుండి చాలా కష్టపడి ఇంకా ఫైనల్కి అయితే టీఎస్ఎస్పిలో జాబ్ వచ్చింది. ఇప్పుడు మా ఫ్యామిలీ ఓకే, చాలా హ్యాపీగా ఉన్నాము. మా తమ్ముడికి ఎస్ఐ అవ్వాలనే డ్రీమ్ ఉండే, ఆ కల కూడా రేపటి రోజు నెరవేరాలి. ఇంకా మా తమ్ముడికి మేము ఎప్పుడు బ్లెస్సింగ్స్ ఇచ్చినా రాఖీ పండుగనే కావచ్చు, దసరా కానీ, సో ఖచ్చితంగా మా తమ్ముడు అయితే పోలీస్ కావాలని మనస్ఫూర్తి అందరం బ్లెస్ చేసేది. సో ఇంకా ఫైనల్గా మా బ్లెస్సింగ్స్ అయితే నెరవేరినాయి. ఈ రాఖీ పండుగ మా తమ్ముళ్ళు కానుకలు ఇచ్చే రోజు, మేము మనస్ఫూర్తిగా వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇచ్చే రోజు కాబట్టి తనకి ఆ బ్లెస్సింగ్స్ నెరవేరి జాబ్ ట్రైనింగ్లో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి కట్టడము స్పెషల్ రాఖీ పండుగ అన్నట్టు 2024 అయితే. తనకి వెళ్ళిన మాకు ఎప్పటికీ గుర్తుండిపోయే ఈ రాఖీ పండగ 2024 చాలా స్పెషల్ రాఖీ పండుగ. రాఖీ పండగ మండే రోజు ఉండే, సండే రోజు వెళ్ళి కట్టినాము. సో మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా ఊరికి వెళ్ళినామంటట్టు. ఇంకా చిన్న తమ్ముడు ఉన్నాడు కదా, సో నాన్న ఇప్పుడు హైదరాబాద్లో తమ్ముడు ఉన్నాడు, ఇక్కడే కడతామంటే అస్సలు ఒప్పుకోడు. ఇంకా నువ్వు కట్టేది ఉంటే ఇంటికే రావాలి, అందరినీ కూర్చోబెట్టి ఓ పద్ధతి ప్రకారం కడితేనే మీరు రాఖీ కట్టుర్రి, మా తమ్ముడికి ముందే చెప్తారు అన్నట్టు. అక్కడక్కడ రాఖీలు అస్సలు కట్టించుకోకురి, కట్టే వాళ్ళు ఇంటికి వచ్చే కడతారని చెప్తాడు. సో ఇంకా మా ఇంటికి వెళ్ళి అమ్మ నాన్నతో పాటు ఇంకా చిన్న తమ్ముడికి, మళ్ళీ పెద్దనాన్న వాళ్ళ కొడుకులు, మా అన్నలు ఇద్దరు ఉంటారు, ఇంకా మా బాబాయ్ కొడుకు, మా తమ్ముడు. సో వాళ్ళందరికీ అయితే ప్రతి సంవత్సరం కడతాము. సో ఎన్ని రాఖీ పండుగలు అయినా కూడా మేము ఎప్పుడూ కానుకల కోసం అయితే ఎప్పుడూ ఎదురు చూడలేదు. ఎందుకంటే మా అందరికంటే చిన్నవాళ్ళు కాబట్టి వాళ్ళు సంపాదించే రోజు వచ్చినప్పుడు ఖచ్చితంగా పెడతారు కదా అని అనుకునేది. సో లాస్ట్ ఇయర్ నుండే చీరలు పెడుతున్నారు మా అమ్మ వాళ్ళైతే. ఇంకా లాస్ట్ ఇయర్, ఈ ఇయర్, ఈ ఇయర్ డబ్బులు ఇచ్చిర్రు అందరికి 1500. సో ఇంకా నేను కొన్ని కలుపుకొని అయితే ఒక శారీ తీసుకున్నాను, ఎప్పటికీ గుర్తుండిపోవాలి అని. ఇంకా మా పెద్ద తమ్ముడికి ఎలాగో పోలీస్ జాబ్ వచ్చింది కాబట్టి ఇంకా నెక్స్ట్ ఇయర్ నుండి కొంచెము కానుకలు కూడా మేము బాగానే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఒక శాలరీ మొత్తం అయిపోతుండొచ్చు, లేకపోతే ఒక సగం శాలరీ అన్న ఇస్తాడు ఇంకా వాడు. ఇంకా నెక్స్ట్ డే పొద్దున్న రాఖీ పండుగ రోజు ఊరికి పోయిన తర్వాత అమ్మ నాన్నలతో పాటు చిన్న తమ్ముడికి ఇట్లా అందరు రాఖీలు కట్టుకొని, ఇంకా పెద్దనాన్న వాళ్ళ కొడుకులు మా అన్నలకు కూడా రాఖీ కట్టినాము. వదిన అన్నని ఇంకా వాళ్ళని కూర్చోబెట్టేసి మా అల్లుడికి ఇట్లా. సో మా పెద్దన్ననైతే ఒక చీర పెట్టిండు, మా అన్ననేమో చిన్నన్న డబ్బులు పెట్టిండు, ఇంకా మా కాక కొడుకు కూడా డబ్బులు పెట్టిండు. సో అవన్నీ కూడా ఏదన్నా ఒకటి గుర్తుండిపోయే ఐటెం తీసుకుందామని పక్కన పెట్టుకున్నాను. సో అన్నలకి తమ్ముళ్ళకి రాఖీ కట్టే ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత లాస్ట్ ప్రోగ్రాము మా కొడుకులకి వాళ్ళ చెల్లెలు కడతారు అన్నట్టు. చార్వి పాప, షార్మి పాప వీళ్ళిద్దరు. సో మా ఐదుగురు అక్క చెల్లెలకి అందరికీ అబ్బాయిలు, ఇద్దరు చెల్లెలు మాత్రము ఒక్కొక్క పాప అన్నట్టు. సో వీళ్ళ ప్రోగ్రామ్ సపరేట్ ఉంటుంది అన్నట్టు. మొత్తం ఏడుగురు అన్నలకి ఇద్దరు చెల్లెళ్ళు రాఖీలు కడతారు. సో ఫుల్ కానుకలు వస్తాయి రేపు రేపు అయితే వాళ్ళిద్దరికి. మనకు ఏదైనా విలువైన వస్తువు కనిపిస్తే మనం ఎప్పటి దాచుకోవాలని ఎలా అయితే భద్రపరుచుకుంటామో, ఏదైనా ఎప్పటికీ గుర్తుండిపోయే ఒక వీడియో కావచ్చు, ఏదైనా మనము ఒక డైరీలో అలా రాసి పెట్టుకుంటాం కదా. అలాగే ఈ 2024 రాఖీ పండుగ కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు కాబట్టి ఇది నా ఛానల్లో పెట్టుకుంటున్నాను. So thank you for watching అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. మా ఇంట్లో రాఖీ పండగ తమ్ముళ్ళతోటి అందరితోని ఎలా జరుపుకున్నామో ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. బాయ్.
ఓకే, మీరు కూడా మీ ట్రైనింగ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయరు. సో మళ్ళీ కలుద్దాం. వీళ్ళందరూ టీఎస్పీఎస్సీ. ఓకే, సో ఈ తమ్ముళ్ళందరూ టీఎస్ఎస్పి ట్రైనింగ్లో ఉన్నారు, 7th battalion డిచ్పల్లిలో. ఓకేనా? బాయ్. సో తమ్ముళ్ళందరికీ రాఖీ కట్టినాము, వెళ్తున్నారు వాళ్ళు. మేము కూడా ఇంకా ఇంటికి వెళ్తున్నాం. బాయ్.
స్కూల్కి వెళ్ళాలి. నిన్నే వచ్చేసిన ఇంటికి. అది మెల్లగా.
నేనా?
దాని తర్వాత box. Happy birthday Rakhi, happy birthday Rakhi.
నువ్వు ఎప్పుడు ఇట్లనే కడుతున్నాను, మీరు ఎప్పుడు ఇట్లనే పెడుతున్నారు.
Happy birthday Rakhi. అరే రాఖీ, happy birthday, happy birthday to you.
మమ్మీకి ఆల్వేస్ బీపీ నార్మల్గానే ఉండాలి. ఇది లక్ష్మక్కకే టెన్షన్ అయితే అమ్మకి బీపీ పెరుగుతుంది. పైసలు అయితే
అరే నువ్వే నారా బాబు.
ఆయుష్మాన్ భవ. అయ్యా కడికి అవుతుంది.
ఆయుష్మాన్ భవ. Welcome మహారాణి.
ఇక
సూర్యించింది రా.
ఏ ఊరట మరి?
మంగళారతి ముట్టి పోనాది.
లేవంటే మాణిక్యాలు చాలా. మా ఇంటర్ కాలేజ్ ఫస్ట్ అయింది అది.
పంపించింది. రేపు పంపించి వస్తే వస్తే కడితేనే కట్టినట్టు.
అదే వాళ్ళకి నిమ్మం లేదు.
కావాలని నువ్వు ఆ ఫోటోనే పెట్టుకున్నావు.
ఫోన్ చేస్తే
ఏ ఫోన్ చేసి ఏం మాట్లాడలేదు.
అవును, అప్పుడు తెలిసిన విషయం కదా.
మనము
నాకు ఫోన్ చేస్తే
మాకు ఓరటి కట్టుకుంటున్నాం.
ఉన్నారు.
ఇప్పుడు ఇక మస్తు ఆడింది ఆమె కూడా.
అన్ని రిపేర్ చేస్తున్నాను వీడు ఈ పిక్ మొత్తం లైట్ తీసిపెట్టి లేవు తెల్లే.
లక్కీ అర్జుడు.
అట్లా. పెట్టు. పెట్టమ్మా.
పెట్టు. నన్ను చూస్తావు.
అక్క పెట్టు మరి. అక్క పెట్టినా? అక్క పెట్టు, అక్క పెట్టు.
రాఖీ కట్టు. రాఖీ
దో.